అన్నదాతల అభ్యున్నతే cmchandrababu ప్రధాన ధ్యేయం. మాజీ సర్పంచ్ రంగముని. గోనెగండ్లలో రైతన్న మీకోసం కార్యక్రమం చేపట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అన్నదాతల అభ్యున్నతే cmchandrababu లక్ష్యమని గోనెగండ్ల మాజీ సర్పంచ్ రంగముని, బూత్ కన్వీనర్ కొత్తింటి ఫక్రుద్దీన్, కాంట్రాక్టర్ శిక్షావళి పేర్కొన్నారు. ఉప్పరి వీధిలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం రైతులకు అందిస్తున్న సంక్షేమ పథకాలకు సంబంధించిన కరపత్రాలను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం రైతులకు అన్నదాత సుఖీభవ రెండవ విడత డబ్బులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాజీ సర్పంచ్ రంగముని, బండమీద గోకారి, అక్బర్ అలీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు రైతుల సంక్షేమానికి అన్నదాత సుఖీభవతో పాటు సబ్సిడీపై విత్తనాలు, ఎరువులు సకాలంలో అందిస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వాన్ని రైతులంతా అండగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో దర్గల మహబూసాబ్, బొగ్గుల కృష్ణ, మదిరే ఉరుకుందు, రామచంద్ర, చాకలి సీను, అక్బర్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
241 బూతులో.